ఇరవై ఐదు అయితే అంటా ఉన్నారు, చూసుకోవచ్చు. ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. మేకపోతే వచ్చేసి ఎనిమిది వేలు అయితే చెప్తా ఉన్నారు, చూసుకోవచ్చు. ఇది కల్లూరు సంత, ఎనిమిది వేలు. మూడు వేలన్నరకు అయితే అంటా ఉన్నారు రైతు. ఇది వచ్చేసి కల్లూరు సంత. तीन हजार, साढ़े तीन हजार. कितना दिन का है? पंद्रह दिन हो गया. बोलो तो चारा खाता ना?
हाँ, चारा खाता, दूध भी पीता।
దూద్ ना. సో పాలు పాల పైన అయితే పెంచుకోవచ్చు. మూడు వేలన్నర అయితే అంటా ఉన్నారు, తక్కువ ఎక్కువ అయితే చేయొచ్చు. సో ఇట్లా మనకు మేకకు పొట్టెలు కట్టి అయితే రేట్స్ అయితే ఈ మార్కెట్లో ఉంటాయి, చూసుకోవచ్చు. చిన్న ధర నుంచి పెద్ద ధర వరకు అయితే రేట్లు అయితే ఉంటాయి. సో ఎవరికైనా కావ రావాల్సి ఉంటే ఇది నిర్మల్ డిస్టిక్ భైంసా మండల్ కల్లూరు సంత, నిర్మల్ నుంచి అయితే రావచ్చు, చూసుకోవచ్చు.